మన వాక్య ధ్యానాంశములోనికి మనం వెళ్ళిన వారమైతే ఏమిటి వాక్య ధ్యానాంశము అని ఆలోచన చేస్తే, దేవుడు మన ఎదుట తలుపు తీసి ఉంచాడు. జాగ్రత్తగా గమనించాలి. తలుపు దేవుడు తెరిచి ఉంచాడు. అయితే ఈ తలుపు తెర తెరిచాడు గనుక అందులోనికి మనము ప్రవేశించాలనంటే కొన్ని విషయాలు తప్పకుండా మనము చేయవలసిన పనులు ఉన్నాయి. ఇవి చేయకపోతే మనము ఆ ద్వారములోనికి, ఆ యొక్క పరలోకములోనికి వెళ్ళడము అనేది అసాధ్యమైనటువంటి పని. గమనించాలి ప్రియులారా. వాక్య ధ్యానాంశము చెబుతుంది ఏమిటంటే, తలుపు నీ ఎదుట తెరిచి ఉంచి ఉన్నాను. జాగ్రత్తగా గమనించుకొనండి. వాక్యములోనికి వెళదాం. ఏమని సెలవిస్తున్నది? ప్రకటన గ్రంథములో మూడవ అధ్యాయములో ఎనిమిదవ వచనము ఎలాగ వ్రాయబడి ఉన్నది చదవండి. ఆ
నీకున్న శక్తి కొంచెమై ఉండినను నీవు నా వాక్యమును గైకొని
ఆ కొంచెమై ఉండినను నీవు నా వాక్యమును గైకొని
నా నామము ఎరుగననలేదు.
నా నామమును ఎరుగననలేదు.
ఇదిగో తలుపు నీ ఎదుట తీసియుంచియున్నాను,
ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉంచి ఉన్నాను,
దానిని ఎవడునూ వేయనేరడు.
దానిని ఎవడును వేయనేరడు.
యూదులు కాకయే
గమనించాలి. దేవుడు చెప్తున్న మాట ఏమిటంటే, ఇదిగో నేను తలుపు నీ ఎదుట తీసి ఉంచి ఉన్నాను.
తీసి
తెరిచాడు దేవుడు. ఒకవేళ ఏ సాతాను శక్తుల చేతనో, ఒకవేళ ఏ చేతబడి శక్తుల చేతనో, పాప బంధకాల చేతనో ఒకవేళ నీ తలుపులు గడియపెట్టి ఉన్నాయేమో. యెషయా గ్రంథములో వాక్యము రాయబడి ఉన్నది. చూసిన వారమైతే నలభై రెండు నలభై ఐదవ అధ్యాయము రెండవ వచనములో, నేను నీకు ముందుగా పోవచ్చు మెట్టగానున్న స్థలములను.
మెట్టగానున్న స్థలములను సరాలము చేసెదను,
గమనించాలి. మెట్టగా ఉన్న స్థలములను సరాలము చేసేదను, ఇత్తడి తలుపులను పగలగొట్టేదను, ఇనుప గడియలను విడగొట్టేదను.
ఇత్తడి తలుపులను పగలగొట్టెదను, ఇనుప గడియలను విడగొట్టెదను. పేరు పెట్టి
గమనించాలి. పేరు పెట్టి నిన్ను పిలిచిన
నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడనైనా యెహోవాను నేనే అని
ఆ యెహోవాను నేనే అని ఆ అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను రహస్య స్థలములలోని ఆ ఆ
నీవు తెలుసుకొనున్నట్లు అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను రహస్య స్థలములోని మరుగైన ధనమును నీకిచ్చెదను. నా సేవకుడైన యాకోబు నిమిత్తము నేను ఏర్పరచుకొనిన ఇశ్రాయేలు నిమిత్తము నేను నీకు పేరు పెట్టి నిన్ను పిలిచి తిని.
ఆ ఇశ్రాయేలు నిమిత్తమును పేరు పెట్టి నిన్ను పిలిచి తిని. దేవుని స్తోత్రమండి.
హల్లెలూయా.
గమనించాలి ప్రియులారా. ఒకవేళ ఏమండి, మనం వెళ్ళే మార్గము ఎత్తుగా ఉండవచ్చు, మెట్టగా ఉండవచ్చు. ఏమండి, ఆ మార్గములో ఇబ్బందులు ఉండి ఉండవచ్చు. అయితే దేవుడు ఏమంటున్నాడంటే, వాటిని నేను సరళముగా మార్చేస్తాను. గమనించాలి, ఇబ్బందులు ఆటంకాలు ఎన్ని వచ్చినా సరే నేను ఉన్నాను కదా, భయపడకు. నేను నిన్ను పేరు పెట్టి పిలిచి ఉన్నాను కదా. అందుచేత ఒకవేళ ఇనుప గడియలను, ఏమని రాయబడి ఉంది గమనించాలి, ఎత్తడి ఎత్తడి తలుపులను నేను పగలగొట్టేస్తాను.
ఇత్తడి తలుపులను పగలగొట్టెదను, ఇనుప గడియలను
ఒకవేళ ఏ కారణము చేతనైనా నీ పట్ల ఆల ఆ విధముగా మూత వెయ్యబడి ఉంటే నేను దాన్ని విడగొడతానంటున్నాడు దేవుడు. జాగ్రత్తగా గమనించుకో. అయితే ఎత్తడి గడియలను నేను, ఇనుప గడియలను నేను విడగొట్టెదను.
పగులగొట్టెదను, విడగొట్టెదను.
మన వల్ల కానిది దేవుని వల్లే అవుతుంది. గమనించాలి, మన దేవునికి అసాధ్యమైనది ఏదియో లేదు. అయితే నువ్వు చేయవలసిన పని దేవుని మీద ఆధారపడడం నేర్చుకోవాలి, దేవుని వైపు చూడడం నేర్చుకోవాలి, దేవునికి ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. నీ పట్ల ఆటంకాలు, ఇబ్బందులు, అభ్యంతరాలు తొలగిపోయి నీ బ్రతుకు సరళముగా, నీ మార్గము సరళముగా చేయబడాలి అనంటే నువ్వు చేయవలసిన పని దేవుని మీద నమ్మిక ఉంచి దేవునికి ప్రార్థన చేయడమే. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పన్నెండవ వచనం ప్రకారముగా, నిరీక్షణ గలవారై సంతోషించుచు.
నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై.
గమనించాలి, నిరీక్షణ కలిగి ఉండాలటండి ఎప్పుడూ కూడా. అంటే విశ్వాసము కలిగి ఉండాలని బైబిల్ చెబుతుంది. ఏవండి, నిరీక్షణ గలవారై సంతోషించుచు, శ్రమయందు ఓర్పు గలవారై, ప్రార్థనయందు పట్టుదల కలిగి ఉండండి.
శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థనయందు పట్టుదల కలిగియుండుడి.
ఈ పట్టుదల ఖచ్చితముగా మేలు చేసి పెడుతుందండి. ప్రతిఫలాన్ని దేవుని దగ్గర నుండి తెచ్చిపెడుతుంది. గమనించాలి, నువ్వు చేయవలసిన పని దేవుని మీద ఆధారపడి దేవుని వైపు చూస్తూ ప్రార్థన చేయడమే. దేవుడే ద్వారాన్ని తెరుస్తాడు, దేవుడే మార్గాన్ని తెరుస్తాడు. దేవుడు దేవుని యందు నిరీక్షణ ఉంచి మనము ప్రార్థిస్తున్నప్పుడు ఖచ్చితముగా దేవుడు ద్వారాన్ని తెరుస్తాడు.
అయితే కాస్త సమయం పట్టొచ్చేమో. అందుకే శ్రమయందు ఓర్పు గలవారై, ఓర్పు ఉండాలి. ఏమండి, ఉడికేదాకా ఓర్పుగా ఎదురు చూచి తర్వాత ఆ ఆ వార్పు తీసేంత వరకు ఓర్పుతో ఉంటే చక్కటి భోజనాన్ని తినొచ్చు. ఏమంటే సగం ఉడికాక చాలులే, నాకు ఓర్పు లేదు, సహనం లేదు పెట్టేమంటే ఏమైపోద్ది? ఏమండి, ఉడికి ఉడకని అన్నం తింటే ఏమవుద్ది? ఆ చెంబు పట్టుకుని బయలుదేరాలి మళ్ళీ, లేనిపోని గొడవ, కడుపునే పట్టుకుంటుంది. ఏమండి, ఈ శ్రమయందు ఓర్పు కలిగి నువ్వు ప్రార్థిస్తే ఖచ్చితంగా దేవుడు నీకు ఫలాన్ని అనుగ్రహిస్తాడు. అయితే ఓర్పుతో ప్రార్థన చేయి. బైబిల్ సెలవిస్తుంది, ద్వారము మన పట్ల తెరవబడాలి అనంటే మనము చేయదగిన కొన్ని పనులు ఉన్నాయని చెప్పాను కదా. అందులో మొట్టమొదటిది మనలో ఉండవలసినది విశ్వాసము అనబడిన తలుపు. ముందు విశ్వాసములోనికి వెళ్ళడానికి నువ్వు తలుపు తీసుకుని వెళ్ళు. గమనించాలి, ఈ విశ్వాసము లేకపోతే నీకు దేవుని దగ్గర భాగ్యము దొరకదు, దేవుని దగ్గర కృప నీకు దొరకదు. ఏవండి, ప్రతి ఒక్కరిలోనూ ఉండవలసిన మొట్టమొదటి ఫలము విశ్వాసము, నమ్మిక. ఈ విశ్వాసము మూలముగానే మనము ప్రతిఫలాన్ని పొందుతామండి. ఎందుకంటే మనము ఏ రోజైతే విశ్వసిస్తామో అప్పుడు నీతిమంతులుగా తీర్చబడతాం. ఏ రోజునైతే నీతి అనే ఫలము మన దగ్గర ఉన్నదో అప్పుడు నీకు దొరికే ఫలమేంటో తెలుసా? మొద మొదటిగా నీ నివాస స్థలాన్ని దేవుడు వర్ధిల్ల చేస్తాడు. యోబు గ్రంథములో ఎనిమిదవ అధ్యాయములో ఏడవ వచనములో ఇలాగ వ్రాయబడి ఉన్నది చదవండి.
స్థితి.
అప్పుడు ఆ ఆరో వచనం ఒకసారి చదవండి.
నీ స్థితి నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా ఆయన నీయందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్టుగా
నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా శ్రద్ధ నిలిపి నీ నీతికి. గమనించాలి, అబ్రహాము గారు నీతిమంతుడుగా తీర్చబడ్డాడు. ఎలా తీర్చబడ్డాడని వ్రాయబడి ఉంది అని అంటే విశ్వాస మూలముగా నీతిమంతుడుగా తీర్చబడ్డాడంటండి. అంటే ఈరోజు విశ్వసిస్తున్న నీవు దేవుని దగ్గర ఫలము పొందుకోవాలి అని అంటే నీలోనికి ఏమి రావాలి? ముందు నీతి గుణము కావాలి, నీతి కావాలి నీకు. ఈ నీతి ఫలం ఏ రోజైతే నీలోనికి వస్తుందో అప్పుడు నీ నివాస స్థలమును దేవుడు వర్ధిల్ల చేయడం మొదలు పెడతాడు.
వర్ధిల్
ఏమంటే అప్పుడు నీ బ్రతుకు ఎలా ఉంటుంది అయ్యా అనంటే నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను.
తుదను నీవు
గమనించాలి, మొదట్లో కొద్దిగానే ఉండొచ్చు, కానీ తొదకు వెళ్ళేటప్పటికీ మహా అభివృద్ధి పొందెదవు. గమనించాలి, నీవు నీతి ఫలమును సంపాదించుకోవాలి విశ్వాసమూలముగా. విశ్వాసము అనబడిన తలుపు తెరవాలి. గమనించండి, అపోస్తుల కార్యముల గ్రంథములో పద్నాలుగవ అధ్యాయములో ఇరవై ఏడవ వచనములో ఎలాగ వ్రాయబడి ఉన్నది చదవండి.
వారు వచ్చి వారు వచ్చి సంఘమును సమకూర్చి దేవుడు తమకు తోడయుండి
వారు వచ్చి సంఘమును సమకూర్చి దేవుడు తమకు తోడయుండి చేసిన కార్యములన్నీ
చేసిన కార్యములన్నీయు అన్యజనులు విశ్వసించుటకు
అన్యజనులు విశ్వసించుటకు
ఆయన ద్వారము తెరిచిన సంగతియు
ఆయన ద్వారము తెరిచిన సంగతియు గమనించాలి.
వివరించిరి.
పౌలు గారటండి మొదటి సువార్త దండయాత్రలో ఆయన ఏవండి అంతియొకయు, ఈకోనియా, దెర్బే అనేటటువంటి ప్రాంతాలలో సువార్త ప్రకటిస్తున్న సందర్భములో ఏవండి దేవుడంటండి అనేకులు వచ్చి ఆయనను విశ్వసించుటకు దేవుడు ద్వారము తెరిచిన సంగతి ఆ అంతియొకయ, ఈకోనియా, దెర్బే అనే ప్రాంతాల వారికంటండి పౌలు గారు వివరించారటండి.
వివరించి
గమనించాలి, నువ్వు విశ్వసించడానికి ఒక తలుపు ఉంది. ఆ తలుపు నీవు తెరవాలి ముందు. ఎలా తెరవాలి? గమనించాలి. మన వాళ్ళు ఏమంటారనంటే ఆ విశ్వాసమునిచ్చేది దేవుడే కదా, దేవుడే కాదని ఎవరు అనరు. కాకపోతే ముందు నీలో ఉండాలి కదా. ఇంకా అర్థమయ్యేలా చెప్పాలంటే దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. అంటే విశ్వసించి నువ్వు ముందు దేవుని దగ్గరకు నువ్వు వెళితే అప్పుడు దేవుడు నీ దగ్గరకు వస్తాడు. ఏమంటే నీ దగ్గరకు వచ్చి వచ్చి ఆయన ఏం చేస్తాడో తెలుసా? నీ దుఃఖాన్ని సహితము నాట్యముగా దేవుడు మార్చును అని వ్రాయబడి ఉన్నది. గమనించాలి, ముందు విశ్వసించి నువ్వు వెళ్ళాలి. దేవుడు నీ పట్ల ద్వారము తెరవాలి అనంటే ముందు నువ్వు నమ్మాలి, నమ్మికతో ఉండాలి. ఒక కుమారుడి తండ్రిని అడిగాడు ప్రభువు, ఏమండి నువ్వు నమ్ముచున్నావా నాయనా అని అడిగాడు. మార్కు సువార్తలో తొమ్మిదవ అధ్యాయములో కనబడుతుంది. నీవు నమ్ముచున్నావా అని అడిగాడు దేవుడు. అని అడిగినప్పుడు వాడేమన్నాడు? నేను నమ్ముచున్నాను నాయనా.
నాకు అపనమ్మకం ఉండకుండా
గమనించాలి, నమ్ముచున్నాను కానీ నాకు అపనమ్మకం ఉండకుండగా సహాయము చేయమని దేవుణ్ణి అడిగాడు. ముందు నువ్వు నమ్మాలి. నమ్మితే ప్రతిఫలము పొందుతావు. నమ్మిన వారికి దేవుడు దీవెనలు మెండుగా ఇస్తాడని వాక్యము సెలవిస్తుంది. గమనించండి, విశ్వసించి ఆయన వైపు చూస్తే దేవుడు నీ పట్ల ద్వారాన్ని తెరుస్తాడు. గమనించాలి, వాక్యము సెలవిస్తుంది. ఇంకా ఏమిటి అని ఆలోచన చేసిన వారమైతే, నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నావా?
ఏవండి, చాలామందిలో విశ్వాసము బహు తక్కువ. ఎలాగనంటే సందేహము పనికిరాదు, అనుమానము పనికిరాదు. గమనించాలి, అనుమానము ఉంటే నీవు ఫలమును పొందలేవు, నీ పట్ల తలుపు తెరవబడదు. గమనించాలి. వాక్యము సెలవిస్తుంది ఏమిటి అనంటే, ఒక భక్తుడు తన ఏమండి సేవా అనుభవములో నేర్పినటువంటి చిన్న మాట ఏమిటంటే, ఏమండి మనకు ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలంటండి, మనము అనుకున్నది ఏదైనా జరిగిద్ది. గమనించాలి. ఏమండి, అలాగే గోరంత పాపము ఉన్న మనలో పరలోక ద్వారములు తెరవబడవంటండి. ఆవగింజంత ఎక్కడా, గోరెక్కడా అంటే, ఆవగింజంత విశ్వాసం ఉంటే ఫలము పొందవచ్చు, కానీ గోరంత పాపము, మీ గోరు చూసుకోండి, నా గోరు పెద్దగా ఉంటుంది ఏమండి, మీ గోరంత పాపము మనలో పొంచి ఉన్న, మనము దాచుకున్న మనకు పరలోక ద్వారములు తెరవబడవు. ఈ సంగతి మర్చిపోకండి. గమనించాలి. విశ్వాసములో సంపూర్ణమైన నిశ్చయత ఉండాలి. మనము దేవుని సన్నిధికి వెళుతున్నామంటే హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ఇరవై రెండవ వచనములో ఎలాగో వ్రాయబడి ఉన్నది చదవండి. మనస్సాక్షికి కల్మషము తోచకుండినట్లు ప్రోక్షింపబడిన హృదయము గలవారును నిర్మలమైన ఉదకముతో స్నానము చేసిన శరీరమును గలవారమయుండి
ప్రోక్షింపబడిన హృదయములు గలవారమును నిర్మలమైన ఉదకముతో స్నానము చేసిన శరీరములు గలవారమునయుండి విశ్వాస్ విశ్వాస్యత విషయములో సంపూర్ణ నిశ్చయత కలిగి
విశ్వాస విషయములో ఎలా ఉండాలి? విశ్వాస విషయములో సంపూర్ణమైన నిశ్చయత ఉండాలి. ఇందులో ఏమండి అనుమానాలు భేదాభిప్రాయాలు ఉండడానికి వీల్లేదు. నువ్వు విశ్వసించి చూడవలసింది పాస్టర్ గారి వైపు కాదు, దేవుని వైపు. ఎందుకంటే పాస్టర్ గారు మధ్యవర్తి అంతే, ప్రార్థన చేయడమే నీ కొరకు పని. ఏమండి, దేవుడు స్వస్థపరిచేవాడు ఆయన, కార్యము జరిగించేది ఆయన, నిన్ను లేవనెత్తి నడిపించేది ఆయన. ఎన్ని ఇబ్బందులు ఉన్నా నీ దగ్గరకు వచ్చి నీకు సహాయము చేసేది ఆయన, పోషించేది ఆయనే. నిన్నే కాదు నన్ను కూడా ఆ విధంగా పోషించి నడిపించేది కూడా ఆయనే. అయితే సంపూర్ణమైన నిశ్చయతను కలిగి యథార్థమైన హృదయముతో మనము దేవుని సన్నిధానమునకు దేవుని సన్నిధానమునకు అలా వెళ్ళాలి.
యథార్థమైన హృదయముతో మనము దేవుని సన్నిధానమునకు చేరుదము చేరుదము.
అలా వెళ్ళి ప్రార్థించినప్పుడు నీకు దొరకని ఫలమంటూ ఉండదు, రాని ఏమండి జరగని కార్యమంటూ ఉండదు.
నువ్వు అనుకున్నది ఖచ్చితముగా దేవుడు తన చిత్త ప్రకారముగా నెరవేర్పు జరిగిస్తాడు. అయితే నువ్వు విశ్వాస విషయములో సంపూర్ణమైన నిశ్చయత ఉండాలి. గమనించండి, నీవు విశ్వాసము కలిగి విశ్వాసము కలిగి దేవుణ్ణి తట్టు చూడాలి. అప్పుడు నీకు ద్వారము తెరవబడుతుంది. నువ్వు మొదటిగా చేయవలసిన పనిది. రెండవది ఏం చేయాలి అనంటే ప్రార్థన అనబడిన తలుపును నువ్వు తెరవాలి. గమనించండి, మందిరానికి వెళతాము కానీ మనస్పూర్వకంగా ప్రార్థన చేయరు చాలామంది. ఒకవేళ ప్రార్థన ఇచ్చిన వాళ్ళు ప్రార్థన ఎలా చేస్తారంటే దీర్ఘ ప్రార్థనలు చేస్తారని వ్రాయబడి ఉన్నది. దీర్ఘ ప్రార్థన అంటే ఏమండి, పెద్ద ప్రార్థన చేస్తుందన్నమాట, నేనే భక్తురాలిని అన్నట్టు. ఏమండి, ఆది కాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు ఒక్క పుస్తకం కూడా తప్పిపోకుండా లెక్కప్ప చెప్పేద్దే ప్రార్థనలో ఇస్తే. ఏమండి, వీసాలు, టికెట్లు, మెడికల్ అవసరం లేకుండా ఇతర దేశాలు కూడా వెళ్ళొచ్చేస్తారండి ప్రార్థనలో. ఏమండి, భూమిని ఆకాశాన్ని ఏకం చేసేసి మూడు ముక్కల కింద వేరు చేస్తారు. అంటే అంత ప్రార్థన చేస్తారు. గమనించాలి, మందిరములో ఉన్నప్పుడు తగ్గింపుతనముతో కూడిన ప్రార్థన చేయాలి. ఇంటి దగ్గర ఉన్నప్పుడు దీర్ఘ ప్రార్థన చేయాలి, అంటే ఎక్కువ ప్రార్థన చేయాలి. ఇంటి దగ్గరేమో తండ్రి నాయనా, హల్లెలూయా యేసయ్యా, నీకు తెలియంది ఏముంది నాయనా, మా సీను గారి క్యారేజ్ ఎట్టాలి కదా నాయనా, వెళ్ళొస్తాను నాయనా, ఉంటాను నాయనా, రేపొద్దున కలుద్దాం, తెల్లారగట్లు ఇస్తేనే మన్నత, bye bye, tata, see you. ఏమండి, తెల్లారగట్లేమో ఇలాగా మందిరంలోకి వచ్చినప్పుడు ప్రభువా నేను పాపిని నాయనా, పాపిని పాపిని పాపిని, ముమ్మారు పాపిని. గమనించాలి. ఇలా సాగదీసి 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 ఏమండి చేసింది మళ్ళా చేసి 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 ఆ మైక్ని చాక్లెట్ సప్పరించినట్టు సప్పరించేద్ది ఈవిడ. గమనించాలి, వాక్యము సెలవిస్తుంది, నీవు చేయవలసిన పని విశ్వాసముతో దైవికమైనటువంటి ప్రార్థన చేయాలి. ఈ ప్రార్థనకు తక్షణమే జవాబు వచ్చేలా ఉండాలి. అటువంటి ప్రార్థన మనము చేయాలి. చూడండి, అపొస్తలుల కార్యముల గ్రంథము పన్నెండవ అధ్యాయము పదహారవ వచనమును ఒకసారి చదవండి. అపొస్తలుల కార్యముల గ్రంథము పన్నెండవ అధ్యాయము పదహారవ వచనం.
పేతురు ఇంకనూ తట్టుచు
పేతురు ఇంకను తట్టుచున్నందున, గమనించాలి, పేతురు గారిని చెరసాలలో వేశారండి.
తట్టుచున్నందున వారు తలుపు తీసి,
తెల్లారిన తర్వాత చంపేద్దామని.
అయితే పేతురు గారు చెరసాలలో వెయ్యబడిన తర్వాత సంఘమంతయు కూడా ఒక మేడగదిలోనికి వెళ్ళి మార్కు అనబడిన యోహాను గారి ఇంటిలోనికి, మరియమ్మ అనగా అనబడిన వారి ఇంటిలోనికి వెళ్ళి మేడగదిలో ప్రార్థిస్తున్నారు. వీళ్ళు తలుపులు వేసుకుని కిటికీలు మూసుకుని, ఎందుకంటే భయం. గమనించాలి, గొప్ప శ్రమ కలిగింది. అప్పుడే యాకోబు గారిని చంపించేశారు. తర్వాత పేతురు గారిని చంపేద్దాం, ఈరోజే కూడా యాకోబు గారిని చంపినట్టుగా పేతురు గారిని ఈరోజు చంపేస్తే ఈ అల్లరి ఎక్కువైపోద్దేమో అన్న ఆలోచనతో ఈరోజు మనోడిని చెరసాలలో పెట్టండిరా, రేపొద్దునే వేద్దాం ఏటకి. పేతురు గారిని చెరసాలలో పెట్టారు. సంఘం ఆ సమయంలో ఏమి చేస్తుందో తెలుసా రాంబాబు గారు? సంఘం ఏం చేస్తుందో తెలుసా? నిద్రపోతుందా? ప్రార్థన చేస్తుందని మేడగదిలోనికి వెళ్ళి. అయితే పేతురు గారు చెరసాలలో ఉన్నప్పుడు సంఘము ప్రార్థిస్తూ ఉండగా ఏమండి, దేవుని దేవదూత వెళ్ళి, మొదటి వచనమును మీరు చదువుకోండి, మీకు అర్థమవుతుంది. ఏమండి, దేవదూత వెళ్ళి పేతురు గారిని బయటికి తీసుకొచ్చింది, నడి వీధిలో విడిచిపెట్టింది. అప్పుడు తేరుకున్నాడు. అప్పటి వరకు ఇది కల అన్న భావనతో ఉన్నాడు. తేరుకుని చూసేటప్పటికి నడి వీధిలో ఉన్నాడు, చెరసాలలో ఉండవలసిన వాడు. అయితే మన వాళ్ళందరూ ఎక్కడ ఉన్నారు, ఆ ఇంటికి వెళదామని ఆ ఇంటికి వెళ్ళి తలుపు తట్టడం మొదలుపెట్టాడు. తలుపు తడుతుండగా వాళ్ళందరూ ప్రార్థనలో ఉన్నారు. ప్రార్థన చేసుకుంటుండగా ఏమండి, ఈయన తలుపు తట్టడం మొదలు పెడితే రోధే అనే ఒక చిన్నది పేతురు గారి స్వరాన్ని విన్నది. పేతురు గారి స్వరాన్ని గుర్తుపెట్టి ఏమండి అక్కడికి వెళ్ళి తలుపు తీయకుండగానే ఆ స్వరమును వింటున్నది. నిజంగా ఈయన పేతురు గారే. సంతోషముతో పరుగు పరుగున వెళ్ళి అక్కడ ప్రార్థనలో ఉన్న వాళ్ళందరినీ కేక చెప్పింది, పేతురు గారు బయట తలుపు తడుతున్నారు. ఏవండి, ఈ తలుపు తడుతున్నారని చెప్పినప్పుడు వాళ్ళు అన్నారు, నువ్వు పిచ్చిదానివే అని అన్నారు వాళ్ళు. గమనించాలి, పై వచనములో వ్రాయబడి ఉంటుంది, చదువుకోనండి. నువ్వు పిచ్చిదానివి, పేతురు గారు ఎక్కడున్నారు? చెరసాలలో ఉన్నారు. ఏవండి, లేదు లేదు, నేను స్వరాన్ని విన్నాను, ఖచ్చితముగా పేతురు గారే అని అన్నప్పుడు, లేదు, వచ్చినవాడు పేతురు గారి దూత అయి ఉంటాడు అని అన్నారు వాళ్ళు. దూత అనగా వెనకాల పరిచర్య చేసేవారు అని అర్థం ఆనాటి కాలంలో. ఏమండి, ఒకవేళ పరిచర్య వెనకాల వచ్చే అయి ఉంటాడులే, లేదు లేదు, ఆయన పేతురు గారే. అప్పుడు పేతురు గారు ఇంకా తలుపు తడుతున్నారు. ఏమంటే తలుపు తట్టుచున్నప్పుడు వీళ్ళు వెళ్ళి ఈవిడ ఎంత బలంగా చెప్తుందా అని వెళ్ళి తలుపు తీశారు.
తలుపు తీసి అతనిని చూ వారు తలుపు తీసి అతనిని చూచి విభ్రాంతి నొందిరి.
చదవండి. వారు తలుపు తీసి అతనిని చూచి విభ్రాంతి నొందిరి.
అతడు హల్లెలూయా.
దేవుని స్తోత్రం అండి. గమనించాలి, వీళ్ళందరూ ప్రార్థన చేస్తున్నారు ఎవరి కోసం? ఆశీర్వదమ్మా, వీళ్ళందరూ ప్రార్థన చేస్తున్నారు ఎవరి కోసం? పేతురు గారి కోసం. ఎక్కడున్నాడని చేస్తున్నారు? చెరసాలలో నుండి విడుదలవ్వాలని వీళ్ళు మనోళ్ళు ప్రార్థన చేస్తున్నారండి. ఏమండి, దేనికోసమైతే ప్రార్థిస్తున్నారో ఆ కార్యమే జరిగినా వారికి నమ్మకం లేదు, అనుమానం. పేతురు గారు కాదు అన్న అనుమానం. ఇంకొకటి, తలుపు తీయకపోవడానికి గల కారణం భయం. భయభక్తులతో కూడిన ప్రార్థన చేయాలి కానీ భయంతో కూడిన ప్రార్థన చేయకూడదు. గమనించాలి, భయభక్తులు అనేవి రెండు భార్యాభర్త లాంటివండి. ఈ రెండు కలిసి ఉంటేనే బాగుంటుంది, అంతేనంటారా? విడివిడిగా ఉంటే బాగుంటుందంటారా? గమనించాలి. భయము అంటే ఎలాంటిది అంటే, ఏమంటే ఒక ఒక ఆదివారం ఒక ఆవిడ ప్రార్థన మానేసింది. కానీ ఆవిడ సంపాదనలో పదియో వంతు ఆ రోజు వెయ్యవలసిన కృతజ్ఞత కానుక పొట్లం కట్టి పేరు రాసి పంపించేసింది. ఎందుకు పంపించింది? దేవునిది దేవునికి ఇవ్వకపోతే అయ్యి బాబోయ్ తేడాలు వచ్చేస్తాయేమో అన్న ఏమండి భయం ఉంది వీడికి. గమనించాలి. అందుచేత మనిషి రాకపోయినా కానీ కానుక మట్టుకు వచ్చేసింది. ఇది భయం. భక్తి అంటే ఎలా ఉంటుంది అంటే, ఏమండి, మందిరానికి వెళ్ళింది ఒక ఆవిడ, చక్కగా ప్రార్థనలో ఉంది, ఆరాధించుకుంది, దేవుణ్ణి స్తుతించింది. మరలా ఇంటికి వెళ్ళేటప్పటికీ ఏమన్నా నాలాంటి తుంటరుడు ఎవడో ఆవిడ జాంకాయలకి మూట గుడ్డ కట్టింది. ఎందుకు కడతారు గుడ్డ? మాట్లాడరే. నాలాంటి ఒకడు గోడ ఎక్కేసి జాంకాయలు అటు పోయాడు కానీ గుడ్డలు అలాగే ఉన్నాయి. పాపం ప్రార్థన అయిన తర్వాత వెళ్ళి చూసుకుందేమో, జాంకాయలు లేవు, గుడ్డల మట్టుకు అలాగే ఉన్నాయి, ఎలాడుతున్నాయి చెట్లు కొమ్మలకి. అప్పుడు ఆ గోడెక్కి ఈవిడ తిట్టడం మొదలెట్టింది. ఎవడాడా ఆ గుంజిగాడు, కోచేసినోడు ఎవడు, నా పాత అని మొదలెట్టింది. ఏమండి, రకరకాల పదప్రయోగాలతో బూతులు తిడుతుంటే ఈవిడికి ఏమి లేదు, భక్తి ఉంది కానీ భయం లేదు ఈవిడికి. దేవుని మందిరానికి వెళ్ళాలన్న భక్తి ఉంది కానీ భయం లేదు, దేవుడంటే భయం లేదు. ఇప్పుడు వీళ్ళిద్దరూ మంచి ఫలం పొందుతారంటారా?
ఎవ్వరూ పొందరు. నిజానికి మనకు కావాల్సింది భయభక్తు కావాలి, భయభక్తులతో కూడిన ప్రార్థన కావాలి. వీళ్ళు మేడగదిలోనికి వెళ్ళి ప్రార్థిస్తున్నారు కానీ పేతురు గారే వచ్చి తలుపు తట్టుచున్నా వారు తలుపు తీయట్లా. గమనించాలి. అనుమానం, రెండోది భయము. ఈ రెండిటి వల్ల వా ఆయన తట్టుచూ ఉన్నా ఈవిడ ఈయన పేతురు గారే అని అంటున్నా వాళ్ళు మట్టికి తలుపు తీయడానికి ముందుకు రాలేదు. గమనించాలి. ఇలాగ అనుమానముతో కూడినటువంటి ప్రార్థన చేయకూడదు. వాళ్ళే విశ్వాసము కలిగి ఏమండి సందేహము లేకుండా ప్రార్థిస్తున్న వారైతే వెంటనే వెళ్ళి తలుపు తీసేవారు మొదటిసారి కొట్టినప్పుడే. గమనించాలి. ఈరోజు మీరు అటువంటి ప్రార్థన చేస్తున్నారా? మాట్లాడరే. గమనించండి. ఏమండి, ఒక దైవజనుణ్ణి ఆ విశ్వాసి అడిగిందంటే ఒక విశ్వాసి, అయ్యా మా ఇంటికి వచ్చి ప్రార్థన చేయండి బాబు, కొంత శోధనగా ఉంటుందని. సరే అమ్మా, నాకు ఖాళీగా ఉన్న సమయంలో నేను వస్తానన్నాడు పాస్టర్ గారు. అయితే ఈయన ఆ ఇంటికి వెళ్ళేటప్పటికి ఇప్పుడు ప్రార్థన చేస్తుందంటే బలంగా ప్రార్థన చేస్తుంది, ప్రభువా నీకు స్తోత్రములు నాయనా, మా పాస్టర్ గారిని దీవించు, మా అత్తగారిని దీవించు, మా మామగారిని దీవించు అని. ఇలా ప్రార్థన చేస్తూ ఉంటే ఏమండి, అయ్యో ప్రార్థనలో ఉందా ఈవిడి, అనవసరంగా ఈ టైంలో వచ్చానే, ఆవిడ డిస్టర్బ్ చేయడం ఎందుకు? ప్రార్థన చేసుకుంటున్న వాడిని, వాక్యాన్ని వింటున్నవాడిని, వాక్యం చెప్పేవాడిని ఏమండి డిస్టర్బ్ చేయకూడదు. గమనించాలి. వాళ్ళని కదపకూడదు. ఎందుకంటే వారు దేవునితో సంబంధాన్ని కలిగి ఉన్నారు ఆ సమయంలో. ఏమండి వాళ్ళని డిస్టర్బ్ చేస్తున్నామనంటే బైబిల్ సెలవిచ్చింది, ఏమండి దేవుణ్ణి దూషించేవాడికైనా పాప క్షమాపణ ఉందేమో కానీ పరిశుద్ధాత్మను అభ్యంతరపరిచేవాడికి క్షమాపణ లేదు. జాగ్రత్త, డెప్ప మీద వేస్తాడు దేవుడు. అయితే ఏమండి ఈవిడ ప్రార్థన చేసుకుంటుండగా పాస్టర్ గారికి ఆలోచన వచ్చింది, సర్లే సాయంత్రం పూట వద్దాంలే అని వెళ్ళిపోయాడు ఈయన. మళ్ళా సాయంత్రం పూట వచ్చేటప్పటికి వీడు మళ్ళా ప్రార్థన చేస్తుంది, ప్రభువా మా సంఘాన్ని దీవించు, మా అత్తగారిని పైనట్టు మా మామగారిని కిందెట్టు అంటుంది. ఇలాగ ప్రార్థన చేస్తుంటే ఈయనకు మళ్ళీ వచ్చింది, అయ్యి బాబు ఈ సమయంలో కూడా ఈవిడ ఇంకా ప్రార్థనలోనే ఉందిరా నాయనా, సర్లే రేపు పొద్దున వద్దాంలే అని మళ్ళా ఆడు పొద్దున్నే వచ్చాడు ఈయన. ఏమండి మరలా ఉదయకాలం వచ్చేటప్పటికి ఈవిడ మరలా ప్రార్థన చేస్తుంది, నాయన మా అత్తగారిని పైనట్టు మా అత్తగారిని కిందెట్టు. ఈ ప్రార్థన చేస్తుంటే అయ్యి బాబు ఏ టైంలో వచ్చిన ఈవిడ ఇంకా ప్రార్థన చేస్తూనే ఉంటుందిరా బాబా, సర్లే రేపు ఆదివారం వచ్చినప్పుడు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వెళ్దాంలే, గొడవ ఉండదు. గమనించాలి. అయితే ఆయన అలా అనుకుని వెళ్ళిపోతుండగా పిల్లోడు అంటే బయట నుంచి ఇంట్లోకి వెళ్తున్నాడు అని అడిగాడు అంటాడు, ఒరే ఒరే మీ అమ్మ నేను ఎప్పుడు వచ్చినా ప్రార్థనలో ఉంటుందిరా, మీ అమ్మ ఎప్పుడు మోకాళ్ళ మీద ఉండదో చెప్పరా బాబా, అప్పుడు వచ్చి ప్రార్థన చేసి వెళ్ళిపోతాను రా అన్నాడటండి.
అని అంటే ఆ పిల్లోడు అన్నాడండి, మా అమ్మ ప్రార్థన అలాంటిది ఏం లేదండి అయ్యగారు, రేపొద్దున మీరు వచ్చేటప్పుడు మీ డొక్కు బండి వేసుకు రావడం మానేయండి, మా అమ్మ మీకు దొరికేద్ది అన్నాడు. ఒరే అదేంట్రా, నేను బండి వేసుకొత్తాకని మీ అమ్మ మోకరించడానికి సంబంధం ఏంట్రా అని అడిగితే, మీరు ఆ డొక్కు బండి వేసుకుని వస్తున్నప్పుడు మా అమ్మ ఆ శబ్దం విని మోకాళ్ళ మీదకి వెళ్ళిపోతుందని మోకరించేస్తుందండి, మీరు రేపు పొద్దున్న నడిచి రండి మా అమ్మ దొరికేద్ది అన్నాడు వీడు. అయ్యి బాబోయ్, ఇటు పాటర్ గారు చూస్తారని ఇలా ప్రార్థన చేస్తారా? గమనించాలి ఏమండి, ఇటువంటి నామకార్థపు ప్రార్థన చేస్తే ఎంత, చేయకపోతే ఎంత, చేసిన ఉపయోగం ఉంటుందంటారా? మనుషులకు కనబడవలెనని వారు వీధులలోనూ ఏమంటే వీధుల మూలలలోనూ నిలవబడి ప్రార్థన చేయుదురు అన్నాడు దేవుడు. వారు తమ ఫలమును పొంది ఉన్నారని చెప్పాడు దేవుడు. దానివల్ల ఎటువంటి ఉపయోగం లేదండి. నీవు నీ గదిలోనికి వెళ్ళి రహస్యమందు చూచుచున్న నీ తండ్రికి
ప్రార్థన
ప్రార్థన చేయుము.
రహస్యముగా ప్రార్థన చేయము.
చేయము. అప్పుడు రహస్యమందు
అప్పుడు రహస్యముగా చూస్తున్న నీ తండ్రి నీకు ప్రతిఫలాన్ని ఇస్తాడు.
నీకు ప్రతిఫలమిచ్చు.
నీవు ప్రార్థన అనబడిన తలుపును ఎప్పుడు రోజు తెరవాలి, ఒకరోజే కాదు, ప్రతిరోజు తెరిచి ప్రార్థన చేయాలి. అటువంటి మహద్భాగ్యము, అటువంటి కృప, ధన్యత దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. దేవుడి వాక్యమును మన వినికిడిలో నెరవేర్చును.